Praise Lord, hallelujah. Arjun keyboard Devarapalli Arjun ఛానల్ని వీక్షిస్తున్న వీక్షకులకు అందరికీ ప్రభువు పేరిట శుభాభివందనాలండి. కీబోర్డు కొత్తగా నేర్చుకుంటున్న వారికి దేవుని పేరిట వందనాలు చెల్లించుతున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి ఇన్స్ట్రుమెంట్ అండి. కీబోర్డ్ అనేది హార్మోనియం అనగా, కీబోర్డ్ అనగా, పియానో అనగా, అసలు ఈ ఇన్స్ట్రుమెంట్ అనేది గొప్ప అద్భుతం అండి. అసలు చాలా ఇనసొంపుగా ఉంటుంది. మనం ప్లే చేస్తే అసలు మనకి చాలా మంచి వ్యక్తికరంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుందండి. ఈ మ్యూజిషియన్స్కి వేరే హ్యాబిట్ అనేది ఉండకపోవచ్చు అండి. ఈ సంగీతంలో మునిగిన వారికి చాలా మంచి అలవాట్లు ఉంటాయి. దాంతో దేవుణ్ణి కూడా ఆరాధించేవారు చాలామంది ఉన్నారండి. మీరు నేర్చుకునే విధానం కొరకు ఈ ఛానల్ వీక్షించాలని మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. మనం నేర్చుకునేది ఫస్ట్ ఏంటంటే, మనం కీబోర్డ్ నేర్చుకునేటప్పుడు ఫస్ట్ స్కేల్స్ రావాలండి. Scales, minor scales, major scales వచ్చినట్లయితే మనం చాలా ఈజీగా కీబోర్డ్ ప్లే చేసే ప్లేయర్స్ అయిపోతామండి మనం. ఫస్ట్ సి మేజర్ స్కేల్ వచ్చినట్లయితే తర్వాత సి మైనర్, తర్వాత డి మేజర్, తర్వాత డి షార్ప్ మేజర్, ఇవన్నీ నేర్చుకుంటే చాలా సింపుల్ అండి. ఒక్కో స్కేల్ని బట్టి ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ని బట్టి ఫాలో అయ్యామనుకోండి, ఆ స్కేల్ని బట్టి ఫాలో అయితే బోల్డ్ అనే సాంగ్స్, చాలా సాంగ్స్ దాంట్లోనే ఉంటాయి. మనం చాలా ఈజీ ఒక సాంగ్ని ఒక సి మేజర్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ సి మేజర్ స్కేల్ మీకు తెలుసు కండి, తెలియకపోతే చూడండి. C D E F G A B C, ఇది సేమ్ సి మేజర్ స్కేల్ అండి. చూడాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ఆక్టివ్. ఈ ఆక్టివ్లో ఈ తెల్లమెట్లే ఉంటాయండి. సి మేజర్ స్కేల్లో చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఈ తెల్లమెట్లే ఉంటాయి. ఈ తెల్లమెట్లలోనే ఒక స్కేల్ ఉంటుంది. ఆ స్కేల్ని బట్టి మనం ఫాలో అయ్యామనుకోండి, దీంట్లో చాలా రకాల పాటలు ఉంటాయి. క్రిస్టియన్ సాంగ్స్ అవ్వచ్చు, సినీ మ్యూజికల్ సాంగ్స్ అవ్వచ్చు. మనం ఈ స్కేల్ నేర్చుకుంటే మనకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ స్కేల్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో మనకి ఇంకా చాలా సెర్చ్ చేస్తే ఒక్కొక్క క్లాసు ఒక్కొక్క మేజర్ స్కేల్స్కి సంబంధించినవి ఉంటాయండి, మైనర్ స్కేల్స్కి సంబంధించినవి ఉంటాయి. ఒక్కొక్క సాంగ్స్కి ఇంటర్లోడింగ్ ఉంటాయి, ఫ్యామిలీ కార్డ్స్కి ఉంటాయి. అన్ని క్లాసెస్ వీడియోలు మన యూట్యూబ్లో దొరుకుతాయండి. మీరు ఎలా అయితే ఆసక్తి కలిగి కీబోర్డ్ మీద ఉన్నారో అదే విడిచిపెట్టకుండా ఉండాలి. కొంత సమయాన్ని రోజుకు ఒక గంటనో ఒక అరగంటనో రోజుకు ఇంత సమయం అని మీరు కేటాయిస్తే ఈ మ్యూజిషియన్స్ అవ్వడానికి చాలా సులువు. ఈ కీబోర్డ్లో మనం సి కాడ నుంచి సి వరకు చూసుకున్నాం కదా, ఈ సి కాడ నుంచి సి వరకు స్కేల్ మారుతాయండి. C D E B C D E F G A B C అనుకున్నాం కదా, ఇది ఒక ఆక్టివ్.
ఈ ఆక్టేవ్లో చూసినట్లయితే సి షార్ప్ స్కేల్ చూసినట్లయితే పెద్ద సాంగ్స్ రాకపోవచ్చండి. ఇది ఒకటి ఒకటి శృతి అంటారండి తెలుగులో అయితే, ఇంగ్లీష్లో అయితే సి శృతి అంటారు. ఇక్కడ ఇది చూస్తే 1.5 అండి, ఇది 2, ఇది 2.5. ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయండి క్లాసెస్. ఈ క్లాసెస్లను బట్టి మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా మనం తెలిసిన దాన్ని బట్టి క్లుప్తంగా వివరించుకుంటూ ముందుకు పోదాం. ఈ సి మేజర్ స్కేల్లో ఏ పాట ఉందాయా అని మనం అనుకోవచ్చు, మీరు నన్ను అడగవచ్చు. ఈ సి మేజర్ స్కేల్లో ఈ కార్డ్స్ చూస్తుంటే ఫస్ట్ సి మేజర్ కార్డ్స్ చూద్దామండి. సి మేజర్ కార్డ్స్, ఇది సి మేజర్ కార్డ్ అండి. నెక్స్ట్ ఫోర్త్ నోట్ కాడ నుంచి సెకండ్ కార్డు పట్టుకోవాలండి. ఫోర్త్ నోట్ అంటే ఏది? 1 2 3 4 4 F, F major chord fourth chord. తర్వాత G, G fifth chord. Fifth ఏదవుతుందండి? Fifth G అవుతుంది. 1 2 3 4 5 fifth G. ఈ సి మేజర్ కార్డులో 3 కార్డ్సే మనం వాడవలసి ఉంటుందండి. ఇంకా ఎక్కువ పాటను బట్టి, ఫీలింగ్ని బట్టి, ఎక్స్ప్రెషన్ బట్టి కార్డ్స్ ఇంకా ఇంకా ఉండి ఉండొచ్చు, ఇంకా అవసరం అవుతాయి. కానీ మనకి ఇక్కడ మెయిన్ మెథడ్స్ మాత్రం ఈ 3 కార్డ్స్ మాత్రమే ప్లే అవుతాయి. C major chord, F major chord, G major chord. ఈ 3 కార్డ్స్ మాత్రం మనం నార్మల్గా సింపుల్గా మెయిన్ మనం వాడే కార్డ్స్. ఈ 3 కార్డ్స్లో మనం ప్లే చేసినట్లయితే చాలా సులువుగా సంగీతం ఈ స్కేల్లో మనకి పాటలు దొరుకుతాయి, మనం వెతకొచ్చు.